బా ఎన్ని మైకులు ఎందుకు లేవు? సో అందరికీ నమస్కారం. PARVATHIPURAM MANYAM జిల్లాలో అంటే దేశంలో ఆ రాష్ట్రంలోనే మొదటిసారిగా ఈ కంటైనర్ హాస్పిటల్ గిరి వైద్య కేంద్రాన్ని ఇవాళ గౌరవ మంత్రి గారు ప్రారంభించడం జరిగింది. అంటే మేడం గారిని మొదటి రోజు కలిసినప్పుడు మాత్రమే నాకు చెప్పారు, మన గిరిజనులు ఇక్కడ గిరిశిఖర్ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి వైద్య సదుపాయం చేరువ తీసుకురావాలి, అనీమియా వాళ్ళు కూడా చాలామంది బాధపడుతున్నారు, ప్రాథమిక ఆరోగ్య సేవలు త్వరితగతిన మనం అందించడానికి ఏమైనా ఉంటే మనం మార్గాలు అన్వేషించాలని చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మేడం చెప్పినట్టు పర్మనెంట్ సొల్యూషన్ అయితే మాత్రం రోడ్లు వేయడం. సో రోడ్లు వేయడం వల్ల మాత్రమే 100% పరిష్కారం ఉంటుంది. బట్ ఇంటర్మీడియటరీగా మనకి ఏదైతే ప్రాథమిక ఆరోగ్య సేవలు అందించడానికి ఈ యొక్క మొబైల్ కంటైనర్ హాస్పిటల్స్ చాలా వరకు తోడ్పడతాయి. దీంట్లో ఏంటంటే ప్రధానంగా మనం ANC checkups నెలకి ఒక 2 సార్లు డాక్టర్ గారు పర్యవేక్షణలో ఇక్కడ జరుగుతాయి. దీనికి మెయిన్గా ఒక అంగన్వాడీ మన ASHA worker and community health officer doctor గారు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఉంటారు, వర్కర్ ఉంటారు, CHW. So వాళ్ళు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉంటారు. And ANM and health and వెల్నెస్లో ఉన్నటువంటి MLHP కూడా ఇక్కడ వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ వచ్చి ఏదన్నా డిజీజెస్ ఉన్నా కూడా, లేదంటే వాళ్ళ యొక్క అనీమియా ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ యొక్క ఆరోగ్యం సంబంధించినటువంటి వాటి మీద సమీక్షిస్తూ ఉంటుంటారు. ఏదన్నా పరీక్షలు చేయాల్సి వచ్చినా కూడా ఇక్కడే మనం 151 రకాల మందులు మరియు ల్యాబ్ ఎక్విప్మెంట్ కూడా పెట్టడం జరిగింది. సో ఏవైతే రెడీమేడ్ కిట్స్ ద్వారా మనం ఇక్కడ చేస్తాం. ఇది ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ సెంటర్గానే పనిచేస్తుంది. అండ్ ఇక్కడ మేము టీవీ కూడా పెట్టాం. సో సామాజిక ఆరోగ్యం, కొన్ని మూఢనమ్మకాలు, లేదంటే పసర మందులు, ఇలాంటి వాటికి సంబంధించి అవగాహన కల్పించడానికి కూడా ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అండ్ ఈ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి ఆరు బయట ఉన్న ప్రదేశాన్ని కూడా SHG సమావేశాల కోసం కానీ, ఈవినింగ్ పూట వయోజన విద్య కోసం కానీ మల్టీపర్పస్గా కూడా దీన్ని వాడుకోవచ్చు. అంటే ఇది ఓన్లీ ఆరోగ్య కేంద్రమే కాకుండా సామాజిక అవసరాల కోసం కూడా మహిళా సంఘాలు వాడుకోవచ్చు. సో మల్టీపర్పస్గా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. సో దీన్ని ప్రస్తుతానికి 5 చోట్ల, ప్రస్తుతానికి 3 చోట్ల ఆల్రెడీ ప్లేస్ చేసాము. ఇంకా 2 చోట్ల కూడా బామిని అండ్ ఇంకోటి పార్వతీపురం జిల్లాలో కూడా త్వరలోనే గౌరవ అక్కడ శాసనసభ్యుల మీదుగా చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. సో ఒక మంచి ఇనిషియేటివ్ చేశాము. మంత్రి గారు ఎప్పటికప్పుడు ఒకటే చెప్తారు, ఇక్కడ ఉన్నటువంటి గిరిజన మహిళలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి గిరిజన బాలికలు కానీ ఆరోగ్యం కాపాడుకోవాలి, ఉన్నత చదువులకు వెళ్ళేటట్టుగా తీసుకువెళ్ళడానికి మన యొక్క ఈ హెల్త్ సెంటర్స్ కూడా హెల్ప్ చేస్తాయని భావిస్తున్నాం. Thank you.